హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? పచ్చిమిర్చి అంటేనే కారం అంటారు, కానీ అదే పచ్చిమిర్చితో ఇలా శనగపిండి కారం చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి బజ్జీ మిరపకాయలతో మనం బజ్జీలు వేసుకోకుండా మామూలు మిరపకాయ, ఇది బజ్జీ మిరపకాయ ఏమి కాదు, కాకపోతే కొంచెం లావుగా ఉన్నాయి, కారం కూడా బాగుందండి. ఈ మిరపకాయలన్నీ కూడా మనము తీసుకొని పది నుండి పదిహేను వరకు తీసుకున్నాను నేను ఇక్కడ ఉజ్జాయింపుగా. ఇలా పచ్చిమిర్చి అంతా కూడా కడిగి శుభ్రంగా ఆరిన తర్వాత తొడిమలు తీసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గంటలు పెట్టేసుకోవాలండి. ఇలా గంటలు పెట్టుకొని మిర్చిలో గింజలు ఏమీ కూడా మనం బయటకు తీయాల్సిన పని లేదు. చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని గంటలు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ కోసం మనకి చిన్నది ఉంటుంది కదా పొడులు చేసుకునే దాంట్లో వాము ఒక స్పూనున్నర వేసుకోవాలి. అలానే కల్లుప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా పౌడర్ చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు, కలవరాయిలోనైనా నూరుకోవచ్చు. నేను ఇక్కడ దీంట్లో పొడి కట్టుకున్నానండి. బాగా మెత్తగా రావాలి. కల్లుప్పు అనేది మనకు కళ్ళు కళ్ళుగా లేకుండా మెత్తగా సాల్ట్ లాగా వచ్చేసింది చూడండి ఇట్లా. ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని మిరపకాయల్లో కూరుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి ఓపెన్ చేసుకొని ఇట్లా ఈ వాము ఉప్పు సాల్ట్ మిశ్రమాన్ని వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఖచ్చితంగా కల్లుప్పే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాము సాల్ట్ మిశ్రమాన్ని మొత్తం అంతా పచ్చిమిర్చిలో కూరేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిరపకాయలు అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రై చేసుకోవడానికి. రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిలో వామ్ ఏది కూడా బయటికి రాకుండా స్టఫ్ చేసుకోవాలి. కాబట్టి మొత్తం అంతా కూడా ఇలా వన్ బై వన్ మీద లేకుండా పరుచుకున్నట్టు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ప్రతి మిరపకాయ ప్రతి లాస్ట్ వరకు చక్కగా ఫ్రై అవుతుంది. మిరపకాయ అంతా కూడా ఫ్రై అవ్వడం అంటే కాస్తంత కలర్ చేంజ్ అయ్యేటట్టు చూడండి, కలర్ అంతా కూడా చేంజ్ అయింది, పొరలు రాలుతున్నట్టు చూసారు కదా. మొత్తం అంతా ఫ్రై అయ్యే కొద్దీ ఘాటు తెలుస్తుంది. ఇట్లా ఫ్రై చేసుకున్న మిరపకాయలను పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ కప్ అంతా శనగపిండి తీసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. శనగపిండి తెల్లగా ఉన్నది కదా, ఇదంతా కూడా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇట్లా శనగపిండి అంతా కూడా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బబుల్స్ లేకుండా పిండి మిశ్రమం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ అనేది మిర్చిలో వేసాము. ఇక్కడ కాస్త చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, శనగపిండి అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది. నాకైతే మంచి ఫ్లేవర్ తెలుస్తుందండి. అంతే, ఇంట్లంతా వాసన వచ్చేస్తుంది మనం ఈ రెసిపీ చేస్తున్నామంటే. ఇలా ఇంకొక హాఫ్ స్పూను నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి మిశ్రమాన్ని వేసేసుకొని ఈ శనగపిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, లోపల వరకు కూడా శనగపిండి ఫామ్ అవుతుంది. ఇట్లానే పిండి మిశ్రమం అంతా కూడా బాగా పీల్చుకునేటట్టు మిరపకాయలను బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక జస్ట్ ఫ్లేవర్స్ పట్టడం కోసం ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ముఖ్యంగా చిన్న మంట మీద పెట్టుకోవాలి స్టవ్ అయితే, లేదంటే శనగపిండి మాడిపోతుందండి. ఇట్లా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచామనుకోండి, చూడండి మొత్తం అంతా కూడా గ్రో క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీన్ని మనం పప్పుచారులో కానీ రసంలో కానీ ఇలా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అట్లానే వేడివేడి అన్నంలో కాస్త కారము కాస్త నెయ్యి చుక్క వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. చూడండి ఇలా మిర్చి మిర్చిగా తినేసేయచ్చు స్టఫ్డ్ మిర్చి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you.